Kotappakonda Sri Trikoteswara స్వామిని శ్రీ శృంగేరి శారదాపీఠం జగద్గురు శ్రీ విధుశేఖర భారత మహాస్వామి దర్శించుకున్నారు. ఆలయ లాంఛనాలతో విధుశేఖర భారతీ స్వామికి ఆలయ పండితులు, అధికారులు స్వాగతం పలికారు. శ్రీ త్రికోటేశ్వర స్వామికి శారదాపీఠం జగద్గురు శ్రీ విధుశేఖర భారతి స్వయంగా ప్రత్యేక పూజలు చేశారు. త్వరలో కోటప్పకొండలో జగద్గురు శ్రీ విధుశేఖర భారతి చేతుల మీదుగా కుంభాభిషేకం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు అప్పయ్య గురుకులు తెలిపారు. జగద్గురు శ్రీ విధుశేఖర భారతి వద్ద ఆశీర్వాదం తీసుకునేందుకు భక్తులు బార్లు తీరారు.
శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం కోటప్పకొండ అపర కైలాసమ అన్నట్టుగా దక్షయజ్ఞములో ద్రాక్ష అంతర్ధానంతర పరమేశ్వరుడు కైలాస వీడి భూలకాటికి దించి ఈ పర్వతమే తపస్సు చేసుకుంటున్నాడు. ఇది చోళరాజుల చోళరాజుల కాలంలో పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా చాలా ప్రసిద్ధి చెందుతూ వస్తూ ఉన్నది. అయితే ఈ కార్తీక మాస పర్వ సందర్భంగా మనకి మన శృంగేరి పీఠాధిపతులైన మన యదుశేఖర స్వామివారు యదుశేఖర స్వామివారు ఈ రోజున కోటప్పకొండ రావడం జరిగింది. తర్వాత అదే ప్రకారంగా జయేంద్ర సరస్వతి స్వామివారు నరసరావుపేట వాస్తవ్యులు, భారతీ తీర్థ మహా మహాస్వామివారు అక్కడ నరసరావుపేటలో వారు జన్మించడం, తర్వాత ఇక్కడ స్వామివారికి ఎన్నో కాలాల నుంచి ఆయన కొంతకాలం స్వామివారికి అభిషేకాలు చేసుకోవడం జరిగింది. అయితే ఈ రోజున ఆ స్వామివారి పర్యటనలో మన కోటప్పకొండకి ఇచ్చేయడం జరిగింది. ఆ స్వామివారిని మా దేవస్థానం తరపున విన్నవించుకోవడం జరిగింది. ఏమిటంటే తొంభై తొమ్మిదిలో ఘాట్ రోడ్డు పడిన తర్వాత మనకి పునర్నిర్మాణం జరిగిన తర్వాత మళ్ళీ ఎలాంటి యొక్క కుంభాభిషేకాలు జరగలేదు. కాబట్టి తమరు దయించి కుంభాభిషేకానికి ముహూర్తం నిర్ణయించమని చెప్పి అడగడం జరిగింది. మీ చేతుల మీద జరగాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నేను డేట్ ఇస్తాను ఈ యొక్క పర్యటన అయిపోయిన తర్వాత అని చెప్పి శృంగేరి రమ్మన్నారు. తప్పనిసరిగా వస్తామని స్వామి అని చెప్పి చెప్పడం జరిగింది.